హలో అండి, క్యాప్సికమ్ వేపుడు అన్నది కేవలం 10 నిమిషాల్లోనే పల్లీలు వేసి ఒక్కసారి ఇలా చేయండి, చాలా చాలా రుచిగా ఉంటుందండి. తినే కొలది ఇంకా తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది ఈ క్యాప్సికమ్ పల్లీ వేపుడు అన్నది. తయారు చేసుకోవడం కూడా చాలా చాలా ఈజీ అన్నమాట. సింపుల్గా ఉండే ఈ రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా 300 గ్రాముల క్యాప్సికమ్ తీసుకుని ఇలా పొడవుగా కట్ చేసుకోవాలి, గింజలు లేకుండా. తర్వాత మనం పల్లీ పొడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని వేడయిన తర్వాత 3 టేబుల్ స్పూన్ల పల్లీలు వేసుకుని మంటని లో ఫ్లేమ్ మీద పెట్టుకుని పల్లీలు లోపల నుంచి కూడా చక్కగా వేగేలా వేయించుకోవాలన్నమాట. ఈ విధంగా పల్లీలు సగం వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇలా కరివేపాకు వేసుకున్న తర్వాత ఒకసారి ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక అర టేబుల్ స్పూన్ జీలకర్ర అన్నది వేసుకోవాలన్నమాట. జీలకర్ర ఎక్కువగా వేసుకోవసరం లేదండి, ఒక అర టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుంటే సరిపోతుందన్నమాట. ఈ విధంగా ఇలా జీలకర్ర వేసుకున్న తర్వాత మరొకసారి కలుపుకుని మీరు ఎంతైతే కారం తింటారో దాని ప్రకారంగా ఎండుమిర్చి తీసుకుని సగాన్ని కట్ చేసుకుని వేయించుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా ఎండుమిర్చి వేసిన తర్వాత మీరు స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఆ వేడికే ఎండుమిర్చి కూడా వేగిపోతుందన్నమాట. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా పొడి చేసుకోవాలి. పూర్తిగా చల్లారాక మిక్సీ జార్లో ఈ విధంగా వేసుకున్న తర్వాత కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుని ఒకసారి మిక్సీ జార్ మీద మూత పెట్టుకుని బరగ్గా గ్రైండ్ చేసుకుని చూడండి ఈ విధంగా చేసుకోవాలి. తర్వాత ఒక 4 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకుని మరొకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇది మనం క్యాప్సికం వేపుడు చేసేటప్పుడే కమ్మటి వాసన వస్తుందండి ఈ పొడి వేసి చేయడం వల్ల. అదే ప్యాన్లో స్టవ్ ఆన్ చేసుకుని ఒక 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకుని నూనె బాగా వేడైన తర్వాత 1 టేబుల్ స్పూన్ చొప్పున ఆవాలు, అలానే జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు వేసుకోవాలి. ఇలా పోపు వేగుతున్నప్పుడే కట్ చేసుకున్నటువంటి పచ్చిమిర్చి ఒక 2 వేసుకోవాలి. అలానే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలి. పోపు మనకి బాగా వేగాలండి. చూడండి, ఈ విధంగా కలుపుకుంటూ పోపుని వేయించుకోవాలన్నమాట. ఎప్పుడైతే మనకి పోపు బాగా వేగింది అని తెలుస్తుందో మనం ముందుగా పొడవుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి క్యాప్సికమ్ ముక్కలన్నీ కూడా వేసుకోవాలి. లోపల గింజలు తీసేసుకుని చక్కగా కడిగి మనం ఈ విధంగా ముక్కలుగా పొడవుగా కట్ చేసుకోవాలి. ఇలా క్యాప్సికమ్ ముక్కలు అన్నీ వేసుకున్న తర్వాత ముక్కలకి నూనె మొత్తం పట్టేలా మొదటిగా ఇలా కలుపుకోవాలి. ఒక 2 నిమిషాలైనా సరే నూనెలో వేయించుకోవాలన్నమాట. అంటే ఈ విధంగా కలుపుకుంటూ చూడండి ఇలాగా ఇలా వేయించుకున్న తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ అంతా పసుపు వేసుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా ఇలా పసుపు వేసుకున్న తర్వాత రుచికి తగ్గట్టుగా సాల్ట్ కూడా వేసుకోవాలి. మనం పసుపు ఇలా సాల్ట్ వేసిన తర్వాత ముక్కలన్నిటికీ పట్టేలా ఒకసారి కలుపుకుని మూత పెట్టుకుని మధ్య మధ్యన కలుపుకుంటూ ఈ ముక్కలు చక్కగా నూనెలో మగ్గేలా మనం ఫ్రై చేసుకోవాలన్నమాట.
చాలా బాగుంటుందండి. కేవలం 10 నిమిషాల్లోనే అయిపోతుంది, ఎక్కువ టైం కూడా పట్టదు. సింపుల్గా చేసుకున్నా కూడా చాలా చాలా రుచిగా ఉంటుంది ఈ క్యాప్సికం వేపుడు అన్నది. పల్లీ పొడి వేసి చేసుకుంటే చూడండి మనకి ముక్కలు అన్నవి కలర్ మారింది, అలానే కూడా మగ్గిపోయాయి. చూస్తుంటేనే మనకి తెలిసిపోతుంది కదా. ఇలా ముక్కలు బాగా మగ్గిన తర్వాత ముందుగా తయారు చేసి పెట్టుకున్నటువంటి పల్లీ పొడి మొత్తం కూడా వేసేసుకుని కాస్త పచ్చిదనం పోయేంత వరకు కూడా మనం ఒక 3 లేకపోతే 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకుంటే సరిపోతుంది. ఎంతో రుచిగా ఉండే మనకి క్యాప్సికం వేపుడు అనేది తయారైపోయినట్లే. మీకు నచ్చినట్లయితే చివరిగా కట్ చేసుకున్నటువంటి కొత్తిమీరను కూడా వేసుకోవచ్చండి. నేనైతే వేయటం లేదు. రసం పెట్టుకున్న, పప్పుచారు పెట్టుకున్న, సాంబార్ అయినా, రోటి పచ్చడి కూడా ఈ ఫ్రై పక్కన పెట్టుకుని తింటే చక్కగా తినేయచ్చండి. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా చాలా చాలా ఇష్టంగా తినేస్తారు. క్యాప్సికం ఫ్రై అనేది ఇలా చేస్తే పల్లీలు వేయడం వల్ల హెల్త్ కూడా చాలా మంచిది. అలానే ఈ వీడియో మీకు నచ్చితే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.